పార్టీ కార్యాలయం ఎవరిచ్చారు మీకు? పార్టీ కార్యాలయం మీకు మీరు అధికారంలో ఉండి దొంగతనంగా దొంగ జీవోలు ఇచ్చేసుకుంటే మీ పార్టీ కార్యాలయం అయిపోతాయా? ఇవాళ మచిలీపట్నం నియోజకవర్గంలో ఈ ప్రాంతం నుంచి జాతీయ స్థాయిలో జాతీయ నాయకత్వానికి నాయకత్వం వహించినటువంటి డాక్టర్ పట్టాభి సీతారామయ్య గారు, ఆ పట్టాభి సీతారామయ్య గారు ఆంధ్రా బ్యాంక్ వ్యవస్థాపకులు, ఎల్ఐసి ఇలాంటి అనేక సంస్థలను స్థాపించడమే కాకుండా ఇవాళ జాతీయ కాంగ్రెస్ పార్టీకి జాతీయ అధ్యక్షుడిగా ప్రధాని చేసే అవకాశాలు వచ్చినటువంటి ఆ మహనీయుడి పేరు మీద ఒక మెమోరియల్ కట్టడానికి మరి ఆనాడు ఎంపీగా ఉన్నటువంటి ఈనాటి ఎంపీ గారు రిక్వెస్ట్ లెటర్లు పెడితే ఈ రోజు వరకు మున్సిపాలిటీలో తీర్మానం చేయనట్లేదు, మీరు అడ్డం పడతా ఉన్నారు. ఇవాళకి కూడా మీరు మీ కార్పొరేటర్లతో అడ్డం పెట్టిస్తా ఉన్నారు. వాళ్ళ పేర్లు చెప్తే మీకు ఏమన్నా భయమా? ఇవాళ ఆంధ్రా బ్యాంక్, యూనియన్ బ్యాంక్ వాళ్ళు దాదాపు 60 కోట్ల రూపాయలు ఆ మెమోరియల్ కోసం ఇచ్చి ఆ మెమోరియల్ ద్వారా అనేక మంది విద్యార్థుల్ని ట్రైనింగ్స్ ఇవ్వాలని చెప్పి ఒక సదుద్దేశంతో చేస్తే దానికి ఇవ్వడానికి మీకు మనసు రాదు. దొడ్డిదారిన దాదాపు 50 కోట్లు, ఆ 2 ఎకరాలు 50 కోట్ల విలువ చేస్తుంది. 50 కోట్ల విలువ చేసే ఆ సైట్ను కొట్టేయడానికి మీరు దొంగ నాటకాలు అడిగి దొంగ జీవోలు తెచ్చి జీవో నెంబర్ 360, దానికి కోట్ చేసింది జీవో నెంబర్ 340. మరి ఈయన మంత్రి చేశారు కదా 2 ఏళ్ళు 3 ఏళ్ళు, ఆ జీవోలు చదువుకోవడం చేత కదా? జీవో నెంబర్ 340 ఏం చెప్తా ఉంది? అలాగే ఆ జీవో నెంబర్లోతో పాటు GO number BSO 24 571 ఈ జీవోలన్నీ కూడా దాంట్లో కోట్ చేశారు కదా. ఆ కోట్ చేసినటువంటి జీవోల్లో 1 ఇయర్లో మీరు పూర్తి చేయాలి, అది వైలేషన్ చేశారు. అర్బన్ ఏరియాకి 2 కిలోమీటర్ల దూరంలో సైట్ కేటాయించాలనేది ఈ జీవో 340 చెప్తా ఉంది. మీరు అర్బన్ ఏరియాలో సెంటర్లో ప్రైమ్ ఏరియాలో మరి ఆ భూమి కొట్టేయడానికి మీరు చేసుకున్నటువంటి జీవో ఏ రకంగా చెల్లుతుంది? ఇంకా ఇది కోర్టులో ఉండి కోర్టు వాళ్ళు స్టేటస్ కో ఇస్తే మీకు ఎవరో పొజిషన్ హ్యాండ్ ఓవర్ చేయలేదే. దొంగదారిని మీరు కట్టేశారు, దాన్ని పొజిషన్ ఇవ్వడానికి వీల్లేదని చెప్పి ఆనాడు ముడా కానీ, మున్సిపాలిటీ కానీ, కలెక్టర్ గారు కానీ, జాయింట్ కలెక్టర్ గారు కానీ క్లియర్గా చెప్తే మీకు పొజిషన్ ఇవ్వాల. ఇవాళ స్టేటస్ కో ఉంది. నిన్న వెళ్ళి హైడ్రామాలు ఆడి జెండా ఎగరేస్తానంటే మీ నాయకుడే చెప్పాడు కదా, అక్రమ కట్టడాల్ని కూల్చేయాలని చెప్పింది మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి కాదా? ప్రజావేదికను కూల్చింది మీ నాయకుడు కాదా అక్రమ కట్టడం అని? మరి ఈ కట్టడాన్ని ఏం చేయాలి? కోర్టు చెప్తాం, మేము అడిగాం ఆ రోజున. ఇవాళ దాన్ని వైలేషన్ చేశారు కాబట్టి ప్రజా అవసరాల కోసం కలెక్టర్ గారికి పూర్తి అధికారాలు ఉంటాయి. ప్రజా అవసరాల కోసం ఆ భవనాన్ని వినియోగించడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పి ఆ రోజున మేము చెప్పాం. నిన్నెళ్ళి డ్రామాలాడుతూ అధికారుల మీద చిందులేస్తూ అంటే భయభ్రాంతులు గురి చేయాలా మీరు? మేము డ్రైన్లు ఆక్రమణల మీద ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా, బడ్డీలందరినీ కూడా వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళే తీసేస్తూ ఉన్నారు. వాళ్ళు సహకరిస్తున్నారు, అధికారులు సహకరిస్తున్నారు. మా బడ్డీల్ని మేము తీసుకెళ్తామని చెప్పి కొంతమంది, లేదు కొద్దిగా తీసేయండి అని చెప్పి కొంతమంది సహకరిస్తున్నారు. ఇవాళ రోడ్స్ అన్నీ కూడా చక్కగా విశాలంగా ప్రజలకు ఉపయోగప్రదంగా ఉండే విధంగా చేస్తూ ఉన్నాం మేము. వర్షాలు పడినా ఎక్కడ చుక్క నీరు ఇబ్బంది రాకుండా డ్రైన్ పారడానికి కావాల్సినటువంటి అవకాశాలన్నీ కూడా చేయమని చెప్పి వాళ్ళే స్వచ్ఛందంగా ముందుకు వచ్చి చేస్తామంటే ఈయన తీసుకెళ్ళి ఆ రాయి మీద వేస్తాడు, లేకపోతే ఇంకోళ్ళ దగ్గరికి వెళ్ళి అడ్డం పడే ప్రయత్నం చేస్తారు. ఇవాళ మాట్లాడుతూ ఉన్నాడు, అసలు సిగ్గుందా నీకు? సిగ్గు అసలు మనిషివేనా నువ్వు? ఇవాళ ఒక్కొక్క వైఎస్ఆర్ పార్టీ నాయకుడు 3-4 బడ్డీలు పెట్టించారు ఒక్కొక్క ఏరియాల్లో, అద్దులకి ఇచ్చుకున్నారు. సిగ్గు లేదు, సిగ్గు అనిపించట్లే మీ మొహాలకి? ప్రజలకి ఇబ్బంది కలిగించే కార్యక్రమాలు చేసి ఇవాళ అవి తీస్తామంటే ఇలాంటి దొంగ నాటకాలు. నేను చెప్తున్నా, ఛాలెంజ్ చేస్తా ఉన్నా, మా పార్టీ నాయకులు ఎక్కడన్నా సరే, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు ఎక్కడన్నా సరే ఏదన్నా ఆపండి అని చెప్పి చెప్తే నీకు దమ్ముంటే నిరూపించగలవా పేర్ని నాని గారు? నేను అడుగుతా ఉన్నా. డబ్బులు ఇస్తే ఆపుతున్నారంట. అది మీ జాతి, మీ నైజం, మీ వైఎస్ఆర్ పార్టీ నైజం అది. డబ్బులు ఇస్తేనో లేకపోతే ఇంకోటి చేస్తానో ఇంకోటి చేస్తానో మీరు వాళ్ళకి ఆపుతారేమో. మేము చాలా బందర్ని ప్రక్షాళన చేయాలనుకుంటున్నాం. బందర్ ప్రక్షాళనే కాదు, బందర్ ప్రజలకి ఎవరైతే ఎవరు నష్టపోయారో వాళ్ళందరికీ అండగా మేము ఉంటాం.
రేపు వాళ్ళందరికీ ఏ ఛాన్స్ ఉంటే ఎక్కడుంటే బ్యాంకర్స్తో మాట్లాడతాం, అవసరమైతే వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తాం. నేను అడిగాను, వాళ్ళు వస్తే ఏం చదువుకున్నావన్నా, నేను ఎంసీఏ చేశానన్న ఒక అతను, ఇంజనీరింగ్ చేశాను. మీరు బడ్డీలో వెళ్తాం ఏంటి, మీరేంటి అసలు, మీరు ఏ స్థాయిలో ఉండాల్సిన వాళ్ళు మీరు బడ్డీలో కూర్చోవడం ఏంటి, ఇది చాలా అవమానంగా ఉందని చెప్పి నేను వాళ్ళు చెప్తే వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా వాళ్ళందరూ తీసేశారు. ట్రైనింగ్స్ ఇచ్చి వాళ్ళని ఎలా తీసుకెళ్ళాలని మేము ఆలోచన చేస్తున్నాం. మీరు ప్లాట్ఫామ్ బతుకు చేయాలనుకున్నారు బందర్ ప్రజలకి. ప్లాట్ఫారం మీద వాళ్ళ బ్రతుకులు ఎలాగ అంటే వాళ్ళు మీ చెప్పు చేతలో ఉండాలనే ప్రయత్నం మీరు చేస్తా ఉన్నారు. ఒక నాయకుడు ఆ చింత చెట్టు ఏరియాలో చాలా విశాలంగా ముస్లిం సోదరులు పవిత్రంగా భావించే జెండా ఉంది, చింత చెట్టు దగ్గర ఒక పంజా ఉంది. ఆ పంజాకి ఆక్రమించి ఒక ఆయన బడ్డీ కొట్టి పెట్టేస్తాడు వైఎస్ఆర్ పార్టీ నాయకుడు. దానికి ఈ చోటా మోటా నాయకులు, ఆ వైఎస్ఆర్ పార్టీ నాయకులు వెళ్ళి అక్కడ కూర్చుంటారు. ఏంటిది? మార్కింగ్ ఉంది. ఇవాళ చాలా రోడ్లు సార్ మేము స్వచ్ఛందంగా మీకు సహకరిస్తాం, మా కూడా రోడ్ వైడెన్ చేయడానికి రండి, మార్కింగ్ పెట్టండి అని చెప్పి వాళ్ళు అడుగుతా ఉన్నారంటే ఎంత చైతన్యం వాళ్ళ ప్రజల్లో ఉందనే దానికి ఇదే ఒక నిదర్శనం. ఇవాళ ఎక్కడా కూడా నిబంధనలకు విరుద్ధంగా మేము వెళ్ళాం. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ బందరు అభివృద్ధి చేయడానికి కావాల్సినటువంటి అన్ని కార్యక్రమాలు చేస్తాం. ఇలాంటి తప్పుడు విధానాలతో మీరు వెళ్తే, ప్రజల్ని తప్పుదారి పట్టించాలని ప్రయత్నిస్తే అది జరగదు. త్వరలోనే మచిలీపట్నం నిర్మాణానికి నిర్మాణాత్మకంగా ఏ రకంగా ముందుకెళ్ళిపోతున్నాం అనే దానికి పూర్వ ప్రముఖులందరితో కూడా ఒక సమావేశం పెడతాం, యువతతో సమావేశం పెడతాం. ఆల్రెడీ మేము ఇంతకుముందు ఎంఎస్ఎంఈ ర్యాంప్ ప్రోగ్రామ్ కూడా చేశాం. త్వరలోనే ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా కావాల్సినటువంటి కార్యక్రమాలు కూడా శ్రీకారం చుట్టబోతున్నాం. ఎంఎస్ఎంఈతో కలుపుతాం. ఎవరైతే ఇక్కడ నష్టపోయారన్నారో ఆ కుటుంబాలు ముందుకు వస్తే, అంటే అక్కడ నష్టం కాదు, వాళ్ళు బడ్డీలు పెట్టుకుని సంవత్సరాలుగా ఉన్నారు, వాళ్ళకు కూడా మేము ఆల్టర్నేట్ ఏదైనా చేయాలని ప్లాన్ చేస్తాం. ఇవాళ ఎక్కడైతే క్లీన్ చేసామో అవన్నీ కూడా ఎలా ముందుకెళ్ళాలనేది ఒక సంపూర్ణ నివేదిక తయారు చేసుకుంటున్నాం. జిల్లా పరిషత్ సెంటర్లో ఉన్నటువంటి ఆ వాటర్ బాడీకి దాదాపు 2,40,00,000 రూపాయలతో అర్బన్ గ్రీన్ వారు త్వరలోనే టెండర్లకు వెళ్తా ఉన్నారు. కేవలం కోడ్ వల్ల ఆగింది. దాన్ని కూడా త్వరలోనే ఆ జిల్లా పరిషత్ సెంటర్ని గ్రీనరీ చేయబోతున్నాం. అలాగే విజయవాడ ఫోర్ట్ రోడ్ కోనేటి ఏదైతే 3 స్తంభాల సెంటర్ దగ్గర నుంచి ఫోర్ట్ రోడ్ రైల్వే స్టేషన్ వరకు ప్రజలందరూ సహకారంతో ఆ రోడ్ వైడెన్ చేయమని వాళ్ళు కూడా అడుగుతున్నారు. వాళ్ళకి ఎక్కడ నష్టం రాకుండా టీడీఆర్ బాండ్లు ఇచ్చి అవి కూడా ఎలా చేయాలనేది ఒక ప్లాన్ చేస్తున్నాం. ఇవాళ అన్నీ కూడా ఎవరికి ఎట్లాంటిది ఏ అవసరాలు వస్తాయో అవి చేయడానికి మేము ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నాం. అంతే తప్ప ప్రజలకు ఇబ్బంది ఇచ్చి కలిగించే కార్యక్రమాలు గతంలో చేశారు. ఫుడ్ కోర్టులు అని చెప్పి పెట్టి రోడ్లన్నీ ఆక్రమించి అవసరమైతే పెడతాం. ప్రజలు కోరుకుంటే ప్రజలకు ఇబ్బంది కలిగించిన ప్రాంతంలో ఫుడ్ కోర్ట్ పెట్టడానికి మేము కూడా సిద్ధమే.
క్వాలిటీతో కూడిన ఫుడ్ అందించే కార్యక్రమం చేయడం మేము సిద్ధమే. అట్లాగే మన బీచ్ డెవలప్మెంట్ కోసం కూడా దాదాపు 150 కోట్ల రూపాయలతో డిపిఆర్ తయారు చేసి పంపించడం జరుగుతుంది. స్పోర్ట్స్కి ఒక డిపిఆర్ తయారు చేసాం, దాదాపు 50 కోట్ల పైన అయ్యేదానికి అవకాశం ఉంది. ఇట్లా అన్ని కార్యక్రమాల్ని మేము ఎలా చేయాలని నిరంతరం ఆలోచిస్తూ ముందుకెళ్తున్నాం. ఇలాంటి తప్పుడు విధానాలతో ప్రజలను తప్పుదారి పట్టించాల్సి వస్తే మీరు దొంగలా పారిపోయారు. ఈ 3 నెలలు అడ్రస్ లేరు. బియ్యం దొంగలు, అలీబాబా బియ్యం దొంగలాగా, అలీబాబా అరడజన్ దొంగలేమో, అలీబాబా ఇద్దరు దొంగలే, ముగ్గురు దొంగలే, ఇల్లు తండ్రి కొడుకు అడ్రస్ లేరు. ఇప్పుడు వచ్చేదో మన బెయిల్ రాగానే మళ్ళీ బయటకు వస్తున్నాడు. అంటే దీంతోనే అయిపోయింది అనుకుంటున్నారా ఏంటి? చట్టం ఉంది, చట్ట ప్రకారం తప్పు చేసిన ప్రతి ఒక్కరూ మూల్యం చెల్లించుకోవాల్సిందే. ఇవాళ పిచ్చి పిచ్చి వాగుడు వాగితే అవి జరగవు. రాజకీయంగా మేము చేయండి, సద్విమర్శలు చేయండి, మేము తీసుకుంటే సిద్ధంగా ఉన్నాం. రాజకీయాన్ని అడ్డం పెట్టుకుని చీప్ రాజకీయాలు చేయాలని చూస్తే మటుకి ఎవరు కూడా తప్పించుకోలేరు. ఇవాళ బియ్యం కేసు ఇంతటితో అయిపోయింది అనుకుంటున్నారు, బెయిల్ వచ్చేస్తే కేసు అయిపోయింది అనుకుంటున్నారేమో. ఇవాళ పేదల బియ్యం 8,000 బస్తాల పేదల బియ్యం కొట్టేస్తే దానికి దొరైపోతారని బెయిల్ వస్తే చట్టం ఉంది, చట్ట ప్రకారం దానికి సిట్ ఉంది, సిట్ కూడా వేశారు. అన్ని విచారణ జరుగుతాయి, తప్పకుండా చర్యలు ఉంటాయి.